అరటిపండు మంచిదేనండి, మంచి మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, బాగా నిద్రపడుతుంది, ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. బొప్పాయి కూడా ఇంకా సూపర్ అండి. ఎందుకు? బొప్పాయి కూడా డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచడం దగ్గర నుంచి మంచి రిచ్ విటమిన్స్, ఆ బొప్పాయిలో ఉండే పప్పాయిన్, ఇవన్నీ కూడా. కానీ ఆయుర్వేదం ఏం చెప్తుందంటే ఈ రెండు కలిపి తినొద్దు అని చెప్తున్నా కానీ చాలామంది వింటలేదు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మావాడు నాలుగు రోజుల నుంచి శ్వాస తీసుకోవడం కూడా కష్టమైపోయి ఇబ్బంది పడుతున్నాడండి. అంటే తిన్నది అరగటం లేదు, ఎలర్జీ కూడా వచ్చేసింది. వాడు ఏం చేశాడంటే అరటిని బొప్పాయిని చక్కగా మిక్స్ చేసేసి తిన్నాడండి. అది కూడా కాదు, నాలుగు అరటిపళ్ళు ఒక బొప్పాయి పండు. ఎవరో చెప్తారు కదా ఫ్రూట్ డైట్ చాలా మంచిది అని చెప్పి, అంటే ఇంక మిగిలినవి ఏవి తింటాం మానేసి ఒక పూట ఇదే తింటున్నాడు అన్నట్టు. స్టార్టింగ్ స్టార్టింగే ఇలా అయ్యింది. ఇది మీకు అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. ఆయుర్వేదం ఏం చెప్తుంది అంటే అరటిపండు శరీరానికి చల్లదనం చేస్తుంది అని, అంటే ఆ రకమైన లక్షణాలు ఉన్నాయని. బొప్పాయి వేడి చేస్తుంది అని, అంటే ఆ లక్షణాలు ఉన్నాయి. అంటే చెడు కాదు, రెండు మంచే చేస్తాయి, కానీ రెండు కలిస్తే ఈ కాంబినేషన్ ప్రమాదం అని చెప్తున్నారండి. మనకు తెలియక కొన్ని కాంబినేషన్లు వాడేస్తూ ఉంటాం కొద్దిగా. అంటే వాడికి జరిగింది కదా, వాడికి జరిగింది ఆ డాక్టర్ గారు చెప్పారు. తర్వాత డైటీషియన్లు ఏం చెప్తున్నారు అని నేను సెర్చ్ చేస్తే మీరు కూడా చేసుకోవచ్చు. రెండు కాంబినేషన్ అందరికీ కాదు, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా. నాకు పడుతుందండి, ఏ ఇబ్బంది లేదంటే ఓకే, చక్కగా లాగిచ్చేయండి. లేదండి అనుకునే వాళ్ళు ఇది ఆలోచించండి, లేకపోతే కొద్దిగా టెస్ట్ చేయండి. రెండు కలిపి మాత్రం తినొద్దు అంటున్నారండి. ఏం లేదు, ఎలర్జీ వస్తుంది, తిన్నది అరగటం లేదు, శ్వాసకోశ జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది అంటున్నారండి. అంటే రెండిట్లోనూ ఉండేది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అయినా కానీ లోపలికి వెళ్ళాక ఆ రెండు ఫైట్ చేసుకుంటాయండి. ఫైట్ చేసుకుని ఒకదాని లక్షణం ఒకటి, ఇంకో దాని లక్షణం ఇంకొకటి, ఈ లక్షణాలే ప్రమాదకరం అయిపోతాయి అన్నట్టు. మరి ఇలాంటి ఇలాంటి ఎగ్జాంపుల్స్ అంటే లైఫ్లో రియల్గా జరిగిన ఎగ్జాంపుల్స్ మనందరికీ పనిచేస్తాయని చెప్పడం తప్పించి భయపెట్టడం వగేరా కాదండి. దయచేసి మళ్ళీ గమనించండి. ఇదేదో వ్యూస్ కోసమో లేకపోతే లైక్ల కోసం అని అనుకుంటారు మన వాళ్ళు. రియల్ టైం ఎక్స్పీరియన్సెస్ చెప్తున్నాను. వాడికి జరిగింది మనకి జరిగే అవకాశం ఉందని ఆయనే చెప్పాడు డాక్టర్ గారు. డైటీషియన్స్ ఏం చెప్పారని సెర్చ్ చేస్తే రిపోర్ట్లు కూడా అవే చెప్పినాయి కాబట్టి అవి మీకు షేర్ చేస్తున్నాను. సో తినండి, ఫ్రూట్స్ గట్టిగా తినండి. ఈ రెండు కూడా లోకల్ ఫ్రూట్సే, ఎంత కావాలంటే అంత తినండి, కానీ విడివిడిగా తినండి. ఏది ఇంకా ఫ్రూట్స్ తినాలనుకుంటే ఒక గంట గ్యాప్ ఇవ్వండి, లేకపోతే పూటకొకటి తినండి, తప్పేమి లేదు. ఇంకొక ప్రమాదం ఏంటంటే ఈ మధ్య ఫ్రూట్ డైట్ అని చెప్పి మొదలెట్టారండి. అంటే ప్యూర్లీ ఫ్రూట్సేనట. ప్రమాదం అండి బాబు, చచ్చిపోతాం. ప్యూర్లీ ఫ్రూట్స్ డైట్ కూడా కరెక్ట్ కాదు. అన్నీ ఉండాలి, మంచి కార్బోహైడ్రేట్స్ ఉండాలి, మంచి ప్రోటీన్ ఉండాలి, ఇవి కూడా ఉండాలి. సో మరి మనం ఇలాంటి జాగ్రత్తలు అన్నీ చెప్పుకుంటున్నాం కదా, అలాంటిదే ఇది కూడా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ ఉందాం. దయచేసి ఎవరికి అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. ఫాలో అవుతూ ఉంటే చాలా ఉన్నాయండి. Thank you.